tholiekadasi అంటే ఏమిటి, tholiekadasi రోజున ఎవరిని పూజించాలనే విషయాల గురించి తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశిని tholiekadasi అంటారు. ఈ ఏకాదశి నుంచే పండుగలన్నీ మొదలవుతాయి కాబట్టి దీన్ని tholiekadasi పండుగ అని కూడా అంటారు. తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు విష్ణుమూర్తి పాలకడలి మీద నిద్రిస్తాడట. ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లోనూ ఈ రోజు మొదటిది. అందుకే ఈ రోజు ఉపవాసం ఉంటే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అందుకోసం దశమి రాత్రి నుంచి నిరాహారంగా ఉండాలి. ఏకాదశి రోజు ఉదయాన్నే నిద్రలేచి విష్ణుమూర్తిని తల తులసీ దళాలతో పూజించాలి. ఈరోజు పాలు, పళ్ళ లాంటివి వండని పదార్థాలు మాత్రమే తీసుకోవాలి. అంతా జాగరణ చేస్తూ భాగవతం లేదా విష్ణు సహస్రనామాలను పారాయణ చేయాలి. మర్నాడు అంటే ద్వాదశి రోజు దగ్గరలోని విష్ణు ఆలయానికి వెళ్ళి లేదా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. దీనినే tholiekadasi వ్రతం అని కూడా అంటారు. ఈ వ్రతం చేసినందుకే కుచేలుడికి దరిద్రం వదిలి సకల సంపదలు కలిగాయని పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం సూర్యవంశంలో ప్రఖ్యాత రాజు మాంధాత. అతడు ధర్మము తప్పడు, సత్యసంధుడు. అతని రాజ్యంలో ఒకసారి తీవ్రమైన కరువు వచ్చింది. దానితో ప్రజలు పడరాని పాట్లు పడుతుంటే అంగీరసుడు సూచనపై ఈ శయనైక ఏకాదశి వ్రతాన్ని భక్తితో చేస్తాడు. దానితో వర్షం వచ్చి కరువు తీరి ప్రజలు సుఖంగా ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళతాడని పెద్దలు చెప్పగానే నిజంగానే దేవుడు నిద్రపోతాడా అని ఒక సందేహం కలుగుతుంది. విష్ణువు అంటే సర్వవ్యాపి అని అర్థం. అంటే విష్ణువు అనే పదానికి అంతర్లీనంగా సూర్యుడు అని అర్థం అన్నమాట. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుండి దక్షిణ దిక్కుకు వాలుతాడు. అంటే ఈ రోజు మొదలుగా దక్షిణ దిక్కుగా ప్రయాణిస్తాడు. దానిని సాధారణ పరిభాషలో నిద్రపోవడం అని అభివర్ణించారు. సాక్షాత్తు భగవంతుడే నిద్రపోతుంటే ఈ పూజలు ఎవరికి చేయాలి అని అనుకోవచ్చు. ఈ నెలలోనే ప్రకృతిలో పర్యావరణంలో చ అనేక రకమైన మార్పులు వస్తాయి. తద్వారా మన శరీరానికి జడత్వం వచ్చి అనేక రోగాలు చుట్టుముడతాయి. ఉపవాసం వల్ల జీర్ణకోశం పరిశుద్ధమై దేహం నూతన తేజాన్ని సంతరించుకుంటుంది. ఇంద్రియ ఇంద్రియ నిగ్రహాన్ని కలిగిస్తుంది. అంతేకాక కష్టపరిస్థితిలో భయంకరమైన రోగాలు వచ్చినప్పుడు విపరీతమైన పరిస్థితులు ఎదుర్కోవడం కోసమే ఈ కఠిన ఉపవాసాలు, ఆచారాలు ఏర్పడ్డాయి. ఆహారం విషయంలో కొన్ని నిషేధాలు కూడా పాటిస్తారు. ఏకాదశి నాడు ఉపవాస నియమం లోకంలో స్థిరపడింది. ఈ పండుగకు పేలాల పిండిని తినే ఆచారం కూడా ఉన్నది. బెల్లాన్ని యాలకులను చేర్చి దంచి ఈ పిండిని తయారు చేస్తారు. ఈ దినాన ప్రతి దేవాలయంలోని పేలాల పిండిని ప్రసాదంగా కూడా ఇస్తారు. ఆరోగ్యానికి కూడా ఈ పేలాల పిండి చాలా మంచిది. బాహ్య ఉష్ణోగ్రతలకు అనుకూలంగా దేహంలో అనేక మార్ మార్పులు వస్తాయి. గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం ఇది. కావున శరీరానికి ఈ పిండిని వేడిని కలగచేయడమే కాక వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంపొందిస్తుంది. వర్షాకాలంలో వ్యాధి బారిన పడటానికి ఉన్న అవకాశాలన్నింటినీ కూడా ఇది తిప్పికొడుతుంది.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.